నువ్వు లేవు. నీ జ్ఞాపకాలు తప్పు. ఆగకుండా మోగుతోంది అలారం. కళ్ళు నులుముకుంటూ దాని గొంతు నొక్కేసి బెడ్ దిగా. బకెట్ తీసుకొని బయటికొస్తూ అలవాటుగా ఎడమవైపుకి చూసా. రెండిళ్ల ఆవల వాకిట్లో ఎప్పట్లాగే ముగ్గేస్తోందా అమ్మాయి. పరికిణీలో అచ్చమైన తెలుగు దనంలా ఉందామె. నన్ను చూస్తూ చిన్నగా నవ్వింది. ఆకాశాన్ని పెనవేసిన ఇంద్రధన అస్సులా అందంగా ఉందా నవ్వు. నేను చూపు తిప్పుకోకముందే సిగ్గులొలుకుతూ ముగ్గేసి వెళ్ళిపోయింది. నేను ఆ రూంలో దిగిన నుంచి ఇదే దినచర్య. ఆమె చూపులో లాలన. క్లాసుకు బయల్దేరుతూ నోట్ బుక్ కోసం వాళ్ల కొట్లోకి వెళ్ళా. తనే ఉంది. ఆమె ఆలోచనేంటో పసిగడదా మని సూటిగా కళ్ళలోకి చూసా. కళ్ళని విశాలంగా చేసి చక్రాల్లా తిప్పింది. ఆ భావానికేంటో అర్థం తెలీక నాక్కావాల్సింది తీసుకొని వెళ్ళిపోయా. సాయంత్రం ఇంటికొస్తుంటే మనసు కొట్లోకి తొంగి చూసింది. ఆమె నాన్నగారు కనబడ్డారు. ఏమండీ ఎలా ఉన్నారు? ఈ మధ్య కనిపించట్లేదు, పలకరించా. నా గొంతు విని రక్కున బయటికొచ్చింది. మళ్ళీ అదే మూగకళ్ళ ఆరాధన. సంప్రదాయ కుటుంబం అమ్మాయి. అందం, అణకువ ఆమె సొంతం. ఆమె మనసులోని మర్మం తెలుసుకోవడానికి నేను కోటిసార్లు ఆలోచనల్లో పడిపోయా. నా సందేహం తీరకముందే ఓ మధ్యాహ్నం నా ముందు ప్రత్యక్షమైంది. చేతిలో ఓ కార్డు పెడుతూ, అనాథ పిల్లల కోసం ట్రస్టు పెడుతూ అన్నాం. రేపు తప్పకుండా రావాలి అంటూ తర్రుమంది. అప్పుడే చెట్టుమీంచి తీసిన తేనెలా కమ్మగా ఉందా స్వరం. మర్నాడు నేనెళ్ళగానే తన కళ్ళలో 1000 వాట్ల మెరుపు. కాసేప అయ్యాక వేదికెక్కి పాడటం మొదలు పెట్టింది. నన్నే చూస్తూ. వింటుంటే అది పాటలా లేదు. బాధ, ఓ నిగూఢ భావం కలగలిపిన ప్రశ్నలా ఉంది. ఆగింది. నా చెక్కిళ్లపై కన్నీళ్ల ధార మొదలైంది. పాట. పొద్దున మళ్ళీ అదే చూపు. ఆగలేకపోయా. ఈ చూపులకి, నిన్నటి పాటకు అర్థమేంటి? నిలదీస్తూ అన్నట్టుగానే అడిగా. మీరంటే నాకిష్టం. నా ప్రశ్న పూర్తికాకముందే సమాధానం దూసుకో వచ్చింది. తను నన్నిష్టపడుతున్నందుకు సంతోషం. నేనున్న పరిస్థితుల్లో చదువుపై తప్ప దీనిపై దృష్టి పెట్టలేని దౌర్భాగ్యం. మొత్తానికి నోరు పెగల్లేదు. సాయంత్రం వాళ్ళ నాన్నగారు వచ్చారు. నాలో కంగారు మొదలైంది. కూతురి గురించి ఏమైనా అడుగుతారేమోనని. మా ట్రస్టుకి ఏదైనా సాయం. మనసులో మాట. కొన్నాళ్లకే కోచింగ్ అయిపోయింది. వీడ్కోలు తీసుకోవడానికి వాళ్ళింటికెళ్ళా. ఈసారి తన కళ్ళలోకి చూసే ధైర్యం లేదు నాకు. నా కోర్సు అయిపోయింది. రేపు ఊరెళ్ళి పోతున్నానండి అన్నా ఆయనతో. ఆయనేదో మంచి మాటలు చెబుతున్నారు. నేను తనవైపు చూసా. అమ్మాయి కళ్ళలో నీళ్లు. క్షణం ఉండలేక అక్కణ్నుంచి కదిలా. నాలుగడుగులు వేశాక వెళ్ళిపోతున్నారా? మళ్ళీ ఎప్పుడొస్తారు? అంది తను. బహుశా రాలేనేమో. కళ్ళు తుడుచుకుంటూనే వేగం పెంచా. రెండేళ్లయింది. ప్రతిక్షణం ఆమె తలపులే. కానీ ఏం లాభం? మిస్ చేసుకున్నా. ఇప్పుడు ఆమెకి గుర్తుగా నా దగ్గర ఉన్నవి రెండే రెండు. ఒకటి చండా పుస్తకం, రెండు ఆ రోజు ఆమె పాడిన పాట.
అదే నా రింగ్టన్. నేనున్నంత కాలం, నా ఫోన్ ధ్వనిస్తున్నంత కాలం ఆదిత్య, పేరు మార్చాం, చేయగలవా బాబూ అన్నారు. మనసు తేలికపడింది. తప్పకుండానండీ అంటూ ఆయన చేతిలో 1000 కాగితం పెట్టా. స్నేహితుల దగ్గర కూడా ఇప్పిస్తానంటూ చందా పుస్తకం తీసుకున్నా. కృతజ్ఞతా భావంతో వెనుదిరిగారాయన.